హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూడండి, మీకు మొక్కనైతే ఇప్పుడు చూపిస్తాను. నాకు ఇలా ఉదయాన్నే వచ్చానండి గార్డెన్ లోకి. వచ్చేసి ఇలా మొత్తం రాగానే ఇలా చెక్ చేసుకుంటాం కదా సరదాగా, మొక్కలన్నీ కూడా ఒకసారి చెక్ చేస్తాను, ఏముంది ఏంటి, ఏం పువ్వులు ఈడుకున్నాయి, ఏది మొక్కలు వచ్చాయి ఏంటని. నిన్న సాయంత్రం చూసి వెళ్ళినా కూడా మళ్ళీ ఉదయాన్నే కొత్తగానే అనిపిస్తుంది మన గార్డెన్, మన మొక్కలు. అలాగే ఇది మాత్రం కంపల్సరీగా చూడడానికి వస్తుంటానండి. అబ్బాయి ఎంత కన్విన్స్ చేసింది చూడండి. ఈ మిరపకాయల మొక్క అయితే మాత్రం చాలా రోజు కోస్తూనే ఉన్నా కూడా మంచిగా వస్తుంది ఈల్డింగ్ అయితే మాత్రం. అది మన అస్సాం మిర్చి అండి. మనకి ఇది మనకి గిన్నిస్ బుక్ ఎక్కిన మిర్చి కింద దీన్ని అయితే రికార్డుకి ఎక్కిందటండి ఈ వస్తువు. ఇది నాకైతే తెలియదు, తర్వాత తెలిసింది దీని విషయాలన్నీ కూడాను. బూత్ షోలకి అది అంటారు దీని విత్తనం పేరు అయితే మాత్రం అండి. భలే ఉంది కదా చెట్టు అంతా. ఓకే అండి, దాని గురించి కాదు, పక్కన ఉండే వాళ్ళు దాని గురించి కూడా చెప్పేస్తున్నాను నేను. ఇదిగోండి, ఇది చూడండి, నిన్నే గోంగూర మొత్తం కోసి నేను చక్కగా పచ్చడి అయితే చేశానండి. పచ్చడి చేసేసి మళ్ళీ ఇప్పుడు ఇలా చూడడానికి వచ్చేసరికి ఇన్ని పువ్వులు చూడండి, అసలు ఎంత బాగుంది. ఇది పూల చెట్లాగా ఉంది కానీ గోంగూర చెట్లాగా ఉందా చెప్పండి? పూల చెట్లాగా ఉంది కదా, పూల మొక్కలాగా ఉంది. పూల మొక్క అయినా కూడా ఇన్ని పువ్వులు పొయ్యదు. ఇది ఎందుకు నిన్న మొన్న ప్రతిరోజు కూడా ఇది పూస్తూనే ఉంది. పూస్తూనే నేను ఏం చేశానంటే చక్కగా ఈ పువ్వుల గురించి అయితే నేను చెప్పాలి అనేసి నేనైతే కోసుకెళ్తున్నాను. పువ్వులు కోస్తూ ఈ పువ్వులు కూడా మనం ఏం చెయ్యాలి ఏంటి అనేది ఈ రోజు అయితే వీడియో అండి. ఇది గోంగూర మొక్క చూడండి, ఇది మందార గోంగూర అంటే ఇంకేదో శాస్త్రీయ నామం ఏదో ఉండే ఉంటది. మీ ఊర్లో ఈ గోంగూర వెరైటీని ఏమంటారో చూడండి. మొత్తం ఆకులన్నీ కోసేసాను నిన్నే. కోసేయడం వల్ల అది వీడియో చేయలేదు ఆకులు కోసేటప్పుడు, గోంగూర కోసేటప్పుడు. కానీ ఏంటంటే కోసి వెళ్ళిపోయాను, గబగబా పచ్చడి చేసేసుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు ఇలా చూడడానికి వచ్చాను, ఈ విధంగా ఉంది. మీ ప్రాంతంలో ఈ గోంగూరని ఏమంటారో చెప్పండి. చూసారా ఎంత బాగున్నాయి పూల చెట్టు నిండా పూలేనండి, చెట్టు నిండా పూలే మొత్తం. అసలు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే నాకైతే ఇలాగ వచ్చేసరికి ఇది పూల మొక్కలాగా ఉంది కానీ గోంగూర మొక్కలాగా లేదు అనిపించింది కదా. మీకు కూడా అనిపించిందా లేదా నిజంగా చెప్పండి అసలు? <laughs> బాబోయ్, ఒక తీరా చూసి ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారు? ఇలాగ మాకు డ్రాగన్ ఫ్రూట్ డ్రమ్ములో ఒక విత్తనం పడినట్టుంది, మొలిచింది, ఉంచేసాను. ఒకే ఒక్క మొక్క, ఇదిగోండి, ఒక్క మొక్కే చాలా ఆకు వచ్చిందండి. నేనైతే ఒక బేషన్ కోసాను అనమాట ఆకు, అదంతా కూడా పచ్చడి చేసేసాను. అందుకు కూర చేస్తే ఎక్కువ అయిపోతుందని పచ్చడి చేసేసుకున్నాము, 4 రోజులు నిలవ ఉంటుంది కదా అనేసి. ఈ విధంగా ఉందండి. ఇది ఎంత బాగుంది, ఎంత కనువిందుగా ఉందో చూడండి. అయితే ఈ ఆకునంటే చక్కగా మనం వాడుకుంటామండి. ఆకును గోంగూర అందరికీ తెలిసిందే, వాడుకోవడం అన్ని రకాలుగా వాడుకోవచ్చు. అయితే చిన్న చిన్న కాయలు కూడా దీన్ని పచ్చడి చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, చెట్టు నిండా కాయలు వచ్చేసాయి అనుకోండి. విత్తనానికి అయితే ఇప్పుడు విత్తనాలు కావాలి కదమ్మా, కాయలు ఎందుకు కోస్తారు అనుకోవచ్చు. ఒక కొమ్మ మనం ఇలా ఒక కొమ్మ ఉంచేసుకున్నామంటే విత్తనాలకి బోల్డ్ వచ్చేస్తాయండి. ఎందుకంటే ఇది ఎక్కువ విత్తనాలు కూడా పెట్టుకో అక్కర్లేదు. మనం 2 మొక్కలు ఉన్నాయంటే ఎంత ఆకు వచ్చింది. ఒకే మొక్క చూసారు కదా ఎంతగా విస్తరించిపోయిందో, పెద్ద మొక్క అయిపోయింది. అలాగా మనకు 2 మొక్కలు గార్డెన్ లో ఉన్నా కూడా సరిపోతుంది. ఇది మందార గోంగూర అంటాం మేమైతే మాత్రం. మరి మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో ఏమంటారో, దీని శాస్త్రీయనామం ఏదైనా తెలిస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. అయితే ఇది ఆకులే కాకుండా పువ్వులు ఈ కాయలు కూడా వాడుకొని చక్కగా పచ్చడి చేసుకోవచ్చండి. అంటే ఆకులతో కలిపి చేసేసుకోవచ్చు, లేదంటే కాయలు ఏరి కూడా గోంగూర కాయల్ని కూడా అంటే పండు అయిపోయిన బాగా ఎక్కువ ముదిరిపోయిన వరకు మనం ఇదిగోండి ఇలా అయిపోతే మనం వాడకూడదు, గింజలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి ఇది చూసారా, ఇంతవరకు వచ్చేస్తే మనం వాడకూడదు, ఎందుకంటే ఇందులో బీజం ఇంకా గింజ రెడీ అయిపోతుంది. ఇలాంటిది కాకుండా ఇలాగనమాట లేతవి, ఇలా లేత కాయలు, గోంగూర కాయలు అంటారు వీటిని. వీటిని చక్కగా మనమైతే ఆ కాయలన్నీ ఏరు కూడా పచ్చడి చేసుకోవచ్చు, చాలా హెల్త్ బెనిఫిట్స్. అలాగే ఆకులు కాయలే కాకుండా పువ్వులు కూడానండి. ఇదిగోండి పువ్వులు కూడా, ఈ పువ్వులు కూడా మనం చక్కగా ఇలా కోసి, ఇది చూసారు ఎంత బాగుందంటే మన కర్రీస్లో గోంగూరలో పచ్చళ్ళు వాటిలో వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కషాయం చేసుకొని తాగొచ్చండి, టీ, గోంగూర టీ. దీన్ని చక్కగా మనం శంకుపూల టీ తాగుతున్నాం కదండి, బ్లూ టీ అని తాగుతున్నాం కదా, కషాయాలే కషాయం అంటే ఇంకా ఆ ఫీల్ మారిపోద్ది మనకు, అబ్బో చేదు అనేది. టీ అనగానే అదొక స్టైలిష్ పేరు అనమాట, అందుకు బ్లూ టీ అంటారు దాన్ని. బ్లూ టీని ఎలా తాగుతున్నామో దీన్ని కూడా చక్కగా మనం వీటి పువ్వులు కోసుకెళ్ళి మంచిగా మనం మందార గోంగూర టీని మనం తాగొచ్చు. ఇందులో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. ఇది నేచురల్ కలర్ కదండి. ఈ కలర్ లో కొన్ని కొన్ని రకమైన మంచి పోషకాలు మనకు ఉంటాయి అనమాట. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది కదా. ఇవన్నీ కోసి ఒకే దగ్గర చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను రోజు కొన్ని పువ్వులు పట్టుకెళ్ళానండి, నిన్న కొంచెం పచ్చడిలో కూడా వేసాను ఈ పువ్వుల్ని. అలాగే ఇంకా ఇవి మొత్తం కాయలు వాడాను, పువ్వులు వాడాను. కానీ ఈ రోజు ఎంత ఎక్కువగా వచ్చిందనమాట. ఇప్పుడు కూడా ఈ పువ్వులు కోసేస్తాను, ఎందుకంటే విత్తనాలకు చాలా ఉన్నాయి కదండి. ఇదిగోండి విత్తనాలకి చాలా కాయలు పాతవి ముందుగా కొయ్యనివి ఉండిపోయినాయి కదా. ఇదిగోండి ఇలా విత్తనాలకి ఇవన్నీ కూడా ఉంచేస్తాను, ఎందుకంటే ఈ మందార ఇంచుమించు మా విజయనగరంలో చాలా మంది దగ్గర ఉంది. విత్తనాలు కొంచెం అయితే సరిపోతాయి నాకు. ఈ పాతవన్నీ కూడా విత్తనాలు ఉంచేసి ఇప్పుడు వస్తున్న పువ్వులన్నీ కూడా చక్కగా నేనైతే మాత్రం కషాయంకి వాడదాం అనుకుంటున్నాను. అయితే నాకు తెలుసండి, కషాయం చేసుకునేటప్పుడు దీని పువ్వును కోస్తాం, ఈ తొడుము కూడా తీసేస్తాను. మరి తీసి తీయకుండా నాకు తెలియదు. ఇదిగోండి ఇలాగ తొడుము తీసేస్తానండి. ఈ తొడుము కూడా తీసేస్తున్నాను నేను, మరి ఎందుకైనా మంచిదని తొడుమ ప్లస్ ఈ తొడుము తీసేసి రేకలు తీసుకుంటున్నాను. అలాగే మధ్యలో ఇది ఉంటుంది కదండి, దీన్ని పుప్పొడి అంటారు ఏమంటారు, ఇదిగోండి ఇది కూడా తీసేస్తున్నాను. ఎందుకైనా అంటే నాకు తెలియదు ఇది ఉంచాలో లేదో తెలియదు, కానీ ఎందుకైనా మంచిగా రేకలు అయితే మనకు కలర్ఫుల్ గా ఇది వాడొచ్చు. మరి ఇది వాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ తీసేస్తే ఒకరు వాడకూడదు అంటే మనం ఇబ్బంది పడిపోతాం. ఓకే, మీకు తెలిస్తే వాడొచ్చు అని తెలిస్తే మీరు వాడుకోండి, నాకైతే తెలియక వాడడం లేదు. తెలిస్తే మాత్రం కామెంట్ మాత్రం చేయండి, మంచిదేనమ్మా వాడొచ్చని. అందుకే నేను చేస్తాను, ఒకళ్ళు మంచిది కాదేమో ఇది పుప్పొడి ఉంది కదా అని దీన్ని తీసేస్తున్నానండి. తీసేసి ఇదిగోండి ఈ ఆకులు, ఈ రేకులు మాత్రమే, ఈ రేకలు మాత్రమే నేనైతే చక్కగా కషాయం చేసుకొని ఈ రోజు నేనైతే తాగాలనుకుంటున్నాను. అలాగే పువ్వులు కూడా మన చక్కగా ఆహారంలో తీసుకోవచ్చని నాకైతే అర్థమైంది. ఒక పచ్చడి చేసేటప్పుడు కానీ కషాయం చేసుకోవడం కానీ ఏదైనా చక్కగాను దీన్ని వాడుకోవచ్చు. పచ్చడి అయితే చక్కగా మంచి రెడ్ కలర్ వచ్చిందండి, కొంచెం పచ్చళ్ళు ఎక్కువ పువ్వులు వేసే చక్కగా మంచి కలర్ అయితే వచ్చింది. ఈ విధంగా మనం ఈ చెట్టు నుంచి అయితే మనం పువ్వులు, ఆకులు, కాయలు అన్నీ కూడా వాడుకోవచ్చు. ఇదండి మందార గోంగూర గురించి అయితే. బాగుందా మరి? నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు. ఇదండి మందార గోంగూర గురించి అయితే మాత్రం. కాబట్టి ఇది ఎక్కడ ఒక సీడ్ దొరికినా కూడా ఇలాగ గార్డెన్ లో అందానికి తీసుకొచ్చి పెట్టుకుంటే మంచిది. కానీ పువ్వులు మాత్రం ఎక్కువసేపు ఉండవండి, వాడిపోతాయి. కొంచెం ఎండకి బాగా ఎండెక్కేసరికి దగ్గరికి ముడిచిపోతాయి. అలా కాయలు దగ్గర సాయంత్రం వచ్చేసరికి ఇలా మరీ ఇంకా ఎక్కువగా ముడిచిపోతాయి. ఈ మధ్యన కోసేయడం వల్ల మీకు చూపించలేకపోతున్నాను.
ఇంత అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎంత పువ్వు ఏమవుతుంది తెలుసా అండి, ఇంత అయిపోతుంది సాయంత్రం వేసరి ముడిచిపోయి ముద్దలా అయిపోతుంది అనమాట. అది అంత సరదాగా చాలా బాగుంది కదా, కలర్ఫుల్ గా గార్డెన్. ఇలా వచ్చేసరికి ఈ మిర్చిను ఇది చాలా కనువిందు అయితే చేసింది. ఇక్కడే మందార పూలు ఉన్నాయి చూసారా? ఈ మందార పువ్వులు కూడా చూసి ఇంత ఆనందం కలగలేదు మనకి, ఈ పువ్వులు చూసరికి ఇంత ఆనందం కలిగింది. హార్వెస్ట్ చేస్తాను పువ్వులన్నీ కూడా. ఇప్పుడు నేనైతే చక్కగా పువ్వులు అయితే మాత్రం ఈ రోజు కూడా కోస్తున్నాను. కషాయం కూడా చేసి చూపిస్తానండి మీకు, టీ ఎలాగా నేను తాగి మరీ చూపిస్తాను చక్కగాను. అలాగే మనం ఏంటంటే నేచర్ ని కనెక్ట్ అవడం వలన ఇవన్నీ కూడా పూర్వీకులు వాడుకునేవారు. కొన్ని రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు కేరళ అటు సైడ్ ఉన్నారంటే మొత్తం వాళ్ళు టీ చేసిన, కషాయం చేసిన, స్నాక్స్ చేసుకునేవి కూడా ప్రతిదీ కూడా నేచర్ నుంచే తీసుకుంటారనమాట. మనం ఏంటంటే ఇప్పుడు రకరకాల రెడీమేడ్ ఫుడ్స్కి అలవాటు పడిపోయాం, కానీ ఈవినింగ్ స్నాక్స్ కూడా చెట్లు కోసుకుని చక్కగా చేసుకుంటారు. మనం ఇవన్నీ కూడా వెనకబడిపోయినాయి. కేరళ అటు సైడ్ రాష్ట్రాల్లోనైతేనండి చాలా బాగా వాడతారండి. అయితే ఇప్పుడు ఇంకా చామంతి టీ కూడా తాగొచ్చటండి. చామంతి పూలు ఎలాగా అనేసి అంటే ఇప్పుడు మన గార్డెన్ లో ఆర్గానిక్ గా మనం పండించుకుంటున్నాం కాబట్టి మనం తాగొచ్చు. మార్కెట్ అయితే అసలు ఏవి వాళ్ళు చామంతి టీ, గులాబీ టీ, ఇవన్నీ రోజ్ వాటరు ఇవన్నీ తీసుకుంటారు కానండి, మన మార్కెట్ అయితే తీసుకోకపోవడం మంచిదని నా అభిప్రాయం మాత్రమే. ఎందుకు అంటే వాళ్ళు పురుగు రాకుండా అది రసాయనిక విష రసాయనాలు స్ప్రే చేస్తూ ఉంటారనమాట. అది మనం మరగపెట్టి తాగేస్తే ప్రమాదం కదా, వాళ్ళు పువ్వులే కదా తినేది కాదు కదా అనేసి వాళ్ళు కెమికల్స్ తో పండించడమే కాకుండా, యూరియాలు వేసి పండించడమే కాకుండా వాళ్ళు మొత్తం స్ప్రే కూడా పైన పువ్వులకి కలర్కి అన్నిటి కలర్కి ఎక్కువగా ఎంత మంచి కలర్ రావాలంటే అది అన్ని కూడా వాళ్ళు స్ప్రేలు అవన్నీ చేస్తారు. కాబట్టి మార్కెట్ ఏవి వాడకండి. మందార టీ కూడా తాగుతారు, బీపీ వాటికైతే మంచిదటండి. మందార టీ, అలాగే చామంతి టీ, ఇలాగే ఈ ఫ్లవర్స్ టీ ఇవన్నీ కూడా మంచిగా వాడొచ్చు. శంఖపూల టీ ఇవన్నీ కూడా చాలా మంచిదనమాట. కాబట్టి మన గార్డెన్లో అయితే మాత్రమే మనం ఈ విధంగా అయితే తీసుకుందామండి, లేకపోతే మాత్రం ప్రమాదమే. ఎందుకంటే లాభం కన్నా నష్టం ఎక్కువైపోతుంది అనమాట. లాభం ఏంటి, మనం ఏంటో ఈ పువ్వుల్లో ఉండే పోషకాలు మంచిదని మనం తెలుసుకున్నాము, వాడుతున్నాము. కానీ ఈ పువ్వు మీద పడిన స్ప్రే మంచిది కాదు కదా, అందుకు. అదే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే వీటిలో మకరందం కొన్ని లైట్గా ప్రతి పువ్వులు కూడా మకరందం ఉంటుందండి. లైట్గా చీమలు అలా ఏమైనా కొంచెం చిన్న చిన్న జీవులు ఏమైనా చేరుతాయి అనమాట. అది కూడా మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఏమైనా కొంచెం మిల్లీ బగ్స్ అలాంటివి ఏమైనా కొంచెం గుడ్లు పెట్ట చేస్తుంటాయి. వెనక సైడ్ ఆకుకూరలకైనా పువ్వులకైనా వెనక సైడ్ కూడా మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతే అప్పుడు మనం వాడాలన్నమాట. ఓకేనా అండి? పువ్వు చాలా గట్టిగా ఉన్నాయండి. ఇలా పట్టుకొని ఇలా ఒక చేతితో పట్టుకుని చేతితో లాగితేనే అవి వస్తున్నాయి. బుట్ట నిండిపోయింది చూసారా? ఈ పువ్వులన్నీ కోసేస్తే విత్తనాలు ఏవండి అనుకుంటున్నారా? విత్తనాలు కూడా చాలా ఉన్నాయి. నేను ఫస్ట్ నుంచి కూడా రోజు చూస్తుంటాను పువ్వులు, కానీ ఎప్పుడు కొయ్యలేదు నేను. నిన్న కొన్ని కోసాను, ఈ రోజు కొన్ని కోస్తున్నాను. ఆ కొయ్యపోవడం వల్ల విత్తనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకి విత్తనాలకైతే లోటు లేదు. ఆ చెట్టుకి మెయిన్ పెద్ద డ్రమ్ములో ఒకటి ఉంది కదండి, అందువలన బాగా పెద్దదిగా పెరిగిపోయింది ఒకే ఒక్క మొక్క అయినా కూడా. ఓకేనా? చూడండి ఎన్ని పూలు వచ్చినాయో.
బుట్ట నిండిపోయింది. ఓకేనండి, చెట్టు అంతా ఖాళీ అయిపోయింది. మళ్ళీ రేపు వస్తాయి, కావాలంటే రేపు ఉంచేసుకోవచ్చు, రేపటి పూలు ఉంచేసుకోవచ్చు విత్తనాల కోసం అన్నమాట. నేనైతే ఇలాంటి పనులు ఏమైనా తోటలోనే చేసేసుకుంటానండి, అన్ని మన గార్డెన్లోనే. ఎందుకంటే ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉండదు, ఇక్కడ చల్లటి గాలి, చెట్టు చక్కటి నీడ, చిన్న చిన్న లేత ఎండ, చక్కగా బాగుంది. ఇవన్నీ ఇంట్లోకి పట్టుకెళ్ళి అక్కడ మళ్ళీ ఫ్యాన్ వేసుకొని సోఫాలో కూర్చొని ఇవన్నీ చేసుకొని మళ్ళీ ఇవన్నీ ఏదైనా కంపోస్ట్ బిన్ దగ్గరికి మళ్ళీ రావాలి మనం. ఇదిగోండి ఇప్పుడు నేనేం చేస్తున్నాను, ఇక్కడ ఇంతకు నిలబడి అనుకుంటున్నారా, ఇదిగోండి ఇవి తీసేస్తున్నాను అనమాట. ఓన్లీ రేకలు మాత్రమే, ఇదిగోండి ఓన్లీ రేకలు మాత్రం సపరేట్ చేస్తున్నాను. ఈ కాడాను ఈ పుప్పొడి ఇది తీసేస్తున్నాను. దీన్ని ఏమంటారు, మధ్యలో ఇది ఉంది కదండి, అది తీసేస్తున్నాను అనమాట. ఒకవేళ అది వాడొచ్చు, అది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అని మీకు ఏమాత్రం తెలిసినా కూడా నాకు కొంచెం కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం వాడతాను. ఇప్పటికి మాత్రం ఈ విధంగా వాడుకుంటున్నాను. ఈ విధంగా వాడడానికి నేనైతే ఇవి రెడీ చేసుకుంటున్నాను. ఎంత భలే స్మూత్, చాలా సున్నితంగా ఉన్నాయండి రేకలు కూడాను, చాలా సున్నితంగా ఉన్నాయి. సేమ్ ఆ గోంగూర మొక్కలాగే ఉంటుంది వేరే గోంగూర మొక్క. ఇదిగోండి ఇలాగే ఉంటది అది కూడాను, అది కూడా మీకు చూపిస్తాను. కానీ అది ఎల్లో కలర్, ఎల్లో ఫ్లవర్స్ పూస్తుంటది అనమాట. గోంగూరలో కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మన గార్డెనర్స్ వలన ఇవన్నీ తెలుస్తున్నాయి, మన గార్డెనింగ్ లోకి రావడం వల్ల ఇవన్నీ తెలుస్తున్నాయి. కానీ మనకు తెలిసిందల్లా పుల్ల గోంగూర అంటాం కదా మార్కెట్లో, తెల్ల గోంగూర నిలవ పచ్చడి పెట్టుకునేది. నాకు తెలిసి మా విజయనగరంలోనైతే ఆ రెండేనండి తెలిసినవి. ఈ గార్డెనింగ్ లోకి వచ్చిన తర్వాత ఇన్ని రకాల గోంగూరలు ఉన్నాయి, ఇన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయని తెలుస్తుంది అనమాట. అయితే ఇంతకీ ఎన్ని పువ్వులు వేసుకోవాలి అనేసి అంటే ఒక మనిషికి ఒక 2-3 పువ్వులే సరిపోతుందండి. ఒక 3 పువ్వులు అనుకోండి, 3 పువ్వులు అంటే ఒక్కొక్క పువ్వుకి 5 రేకలు ఉన్నాయండి, 15 రేకలు అవుతాయి అనమాట. ప్రతి పువ్వుకి కూడా 5 రేకలు ఉన్నాయి, పంచముఖాల్లాగా ఉన్నాయన్నమాట. సున్నితంగా భలే ఉంది. కాబట్టి ఇదంతా కూడా మరైతే ఒక మనిషికి ఎందుకండి అనుకుంటున్నారా, కషాయం చేస్తాను మా ఇంట్లో వాళ్ళకు కూడా ఇద్దామనేసి, అలాగే మీకు కూడా చూపిద్దామని ఈ రోజు అయితే నేను కంకణం కట్టేసుకున్నానండి. అదండి, ఇదిగోండి ఇన్ని పూలు అయితే వచ్చేసాయి అనమాట మనకి. ఇప్పుడు దీన్ని చక్కగా కిందకి తీసుకెళ్ళి దీన్ని కషాయం చేయడం కూడా చూపిస్తాను. అంటే ఇప్పుడు మీరు ఇదే కాకుండా ఇంకో మొక్క కూడా అన్నాను కదా, ఇంకో మొక్క అన్నప్పుడు అది కూడా చూపిస్తాను. సేమ్ ఈ గోంగూర లాగే ఉంటుంది అది కూడా చూడడానికి, కాండమే గాని ఆకే గాని ఏదైనా కూడాను చక్కగా. కానీ పువ్వు చూస్తేనే మనం గుర్తుపట్ట, అది వేరు ఇది వేరు అని గుర్తుపట్టగలం అనమాట. ఇదిగోండి ఇది ఒక గోంగూర మొక్క, ఎప్పుడు కూడా కోస్తుంటాను చూస్తారు కదా, చూసారా మరి సేమ్ ఆకులే గాని కాయలే గాని సేమ్ ఒకలాగే ఉంది చూడండి. ఇదిగోండి గోంగూర కాయలు అలాగే ఉంది, విత్తనం ఆకు కూడా సేమ్ అలాగే ఉంది, కానీ ఫ్లవర్ దగ్గర ఇది వేరే రకం గోంగూర అని తెలుస్తుంది. ఇదిగోండి ఇది కూడా పువ్వులు చక్కగా పోస్తుందండి, ఎల్లో కలర్.
ఇదొకటి, ఇదొకటి, మధ్యలో బొట్టు పెట్టినట్టుగా మన ఫేస్ అంతటికల్ మధ్యలో బొట్టు పెట్టుకుంటాం కదా, అలా ఉంది కదా మధ్యలో మెరూన్ కలర్. ఏంటో ప్రకృతిలో సృష్టిలో అందాలు ఇవన్నీ కూడాను. చాలా చాలా బాగుంది. అలాగే ఏంటంటే కషాయమే కాకుండా దీన్ని కొంచెం పచ్చడి కూడా మనం చేసుకోవచ్చు. రెండు అంటే ఇది మనం ఆయిల్లో వేసి వేయించేసరికి, ఆయిల్ అంటే అదే పచ్చిమిర్చి అన్ని వేస్తాం కదండి, ఇది వేయగానే ఎంత అయిపోతుంది. కాబట్టి ఒక 2 గోంగూర ఆకులు కూడా వేసుకుంటే పచ్చడి అవుతుంది. అది ఇది అవ్వదండి, చూడడానికి ఎంత ఉంది కానీ ముట్టుకుంటే ఇలా అంత అయిపోద్ది అనమాట వేడి తగిలేసరికి మనకి చక్కగాను. బాగుంది కదా, ఎంత సంతోషంగా ఉందండి ఈ రోజు గార్డెన్. ఇలాంటివన్నీ కూడా మనం ఎంజాయ్ చేస్తున్నాం. బయట వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారు చెప్పండి, గార్డెన్ లేని వాళ్ళు. కాబట్టి గార్డెన్ ఎంతో కొంత పెంచేసామనుకోండి, లైఫ్ని చక్కగా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా, పదండి కిందకి వెళ్దాం.
అమ్మయ్య, చక్కగా అయితే ఈరోజు ఈవినింగ్ చేసుకుందాంలే టీ అనేసి ఈవినింగ్ చేస్తున్నానండి. మార్నింగ్ కోసాను పువ్వులు. చూసారు ఆకులు ఇలా వాడిపోయినాయి అన్నమాట, బయట వదిలేసాం కదా. చాలా చెప్పాను కదా చాలా స్మూత్గా ఉంటాయని, చాలా సెన్సిటివ్గా ఉంటాయి అనమాట. ఇలా దగ్గరికి అయిపోయినాయి. నేను 3 గంటలకి ఇవి అయితే తాగుదాంలే అనేసి ఇంకా ఊరుకున్నాను. ఇదిగోండి వీటిని మరిగి నీళ్ళల్లో వేసేసి ఇలాగ ఉంచేస్తే చక్కగా అది కలర్ దిగిపోతుంది అనమాట, మంచిగా దిగిపోతుంది. ఈ విధంగా వస్తుంది. స్టవ్ కట్టేసి ఒక నిమిషం మూత పెట్టేయాలండి. చక్కగా ఇలా కలిపేసి మూత పెట్టేస్తే ఇంకా ఏమైనా ఆకుల్లో ఉన్న పోషకాలు దిగుతాయి. నెక్స్ట్ మనకి చల్లారుతుంది కూడా. వేడి వేడిది ఎలాగో తాగలేం కదా, అందుకు మనకి చల్లారుతుంది కూడాను. అసలు కలర్ చూస్తే రెడ్గా వస్తుంది అనుకున్నాం కానీ అస్సలు రెడ్గా రాలేదండి. డార్క్ బ్రౌన్ కాఫీ అదే బ్లాక్ టీ ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చిందనమాట. వంపేద్దామండి. ఇదిగోండి ఆకుల్లో కలర్ చూస్తే ఆకులు తెల్లగా అయిపోయినాయి. అదే ఆకులు కాదు సారీ, రేకలు, ఆ పువ్వు రేకలు తెల్లగా అయిపోయినాయి. అంటే కలర్ పూర్తిగా దిగిపోయి ఇలాగ వచ్చేసిందండి. అది బ్లాక్ కాదు బ్రౌన్ కాదు, అంటే కెమెరాలో మీకు బ్లాక్లా కనిపిస్తుంది కానీ నాకు బ్రౌన్ కలర్లో ఉన్నదనమాట. అంటే కాఫీ డికాషన్ టీ డికాషన్ ఎలాగ ఉంటుందో అలాగా. ఇప్పుడైతే చక్కగా మనమైతే టేస్ట్ చేసేద్దాం. మాకైతే బ్లూ శంఖం పూల టీ తాగడం మాకు చాలా అలవాటు అండి. శంఖం పూల టీ ఎప్పటికప్పుడు తాగుతూనే ఉంటాం. ఇంకా మందార ట్రై చేయాలి. మందార అంటే దేశవాళీ మందార అయితే మంచిది అనుకుంటున్నాను నేను, అది మా దగ్గర లేదు. నేను చక్కగా ఎప్పటికప్పుడు బ్లూ టీ మాత్రం రోజు తాగుతూనే ఉంటాము. ఇప్పుడు సిప్ చేయగానే మాత్రం అసలు అబ్బాయి ఏదో ఘాటు లేకపోతే గోంగూర పులుపు గోంగూర ఫ్లేవర్ కానీ ఏమీ లేదండి. వేడి వేడి నీళ్ళు తాగితే ఎలా ఉంటుందో అలాగే ఎటువంటి రుచి అయితే లేదు. రంగు మాత్రం చాలా బాగా వచ్చింది. మాకు ఇద్దరికి పెట్టుకున్న, మా వారికి నాకు ఇద్దరికి పెట్టాను అనమాట. 10 పువ్వులు వేసాను. 10 పువ్వులు ఉంటాయి రేకలు అవి. మా దగ్గర ముద్దగా అయిపోయినాయి కదా, మీకు కనిపించలేదు. 4 4 వేసుకుంటే చాలండి. ఒక మనిషికి 4 పువ్వులు వేసుకుంటే ఆ కప్పుడు నీళ్ళు వేసి వేడి మరిగిన నీటి మీద అవి వేసి అలా మూత పెట్టి అలా ఉంచి తీసుకొని తాగేస్తే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనమాట. ఇవన్నీ కూడా మనం వాడంగానే విదేశీయులు వాళ్ళు ఇతర రాష్ట్రాల వాళ్ళు అయితే వాడతారు, మన రాష్ట్రంలోనైతే తక్కువనే చెప్పాలి. ఓకేనండి, హాయిగా చక్కగా అమ్మయ్య తాగేసానండి. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం మీకు కొంతైనా చూపించగలిగాను అనుకుంటున్నాను. వంటల వీడియోలు అయితే చేయడం నాకు చాలా కష్టంగా ఉంది, చేయలేకపోతున్నాను. ఓకేనా అండి, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.